అమ్మా, టీవీ రిమోట్ ఎక్కడా?
అబ్బబ్బా, ఇలా వచ్చారో లేదో అప్పుడే గోల గోల. ఏం టీవీ ఫోన్ చూడకపోతే చచ్చిపోతారా?
అవి చూస్తే చచ్చిపోతామమ్మా. ఏంటమ్మా నువ్వు?
అబ్బా, అది కాదురా, వచ్చిన వెంటనే హోంవర్క్ చేసుకోవడమో చదువుకోవడమో చేయకుండా టీవీ ఫోన్ చూడడం ఎందుకు?
రోజంతా స్కూల్లో అదే పని చేసి చేసి బుర్ర పిచ్చెక్కిపోయిందమ్మా. నువ్వు కూడా మా స్కూల్లో టీచర్లా తయారయ్యావే. చదువు చదువు అని బుర్ర తినేస్తావు.
అయినా చదవడం ఎంత కష్టమో నీకు తెలుసా అమ్మా?
ఇప్పుడు కష్టపడి చదవకపోతే జీవితాంతం ఎంత కష్టపడాలో నీకు తెలుసా?
నీకే బాగా చెబుతావు. రోజంతా ఇంట్లో హాయిగా ఉంటావు. నాన్న అయితే చెప్పనక్కర్లేదు, రాత్రి ఏదో టైంకి వచ్చి చక్కగా తినేసి హాయిగా పడుకుంటున్నాడు.
హాయిగా పడుకున్న నాన్న మాత్రమే నీకు కనిపిస్తున్నాడు. కానీ రోజంతా మార్కెట్లో మూటలు మోస్తూ నానా కష్టాలు పడుతూ కూడా మీరు జీవితంలో హాయిగా బ్రతకాలని పరితపించిపోయే వెర్రి బాగులోడురా మీ నాన్న.
సారీ అమ్మా, ఇంకెప్పుడు అలా అనను.
సరే, వెళ్ళి కాసేపు ఆడుకోండి.
ఏంటమ్మా ఆడుకోవడం? మొన్న మా ఫ్రెండ్స్ అందరూ ఆడుకోవడానికి ఏటికి వెళ్ళారు. నువ్వు నన్ను అప్పుడు వెళ్ళనివ్వలేదు. వాళ్ళందరూ అక్కడ ఈత కొడుతూ ఎంత ఎంజాయ్ చేశారో నీకు తెలుసా?
అక్కడ సరదా మాత్రమే నీకు కనిపిస్తుంది, కానీ దాని వెనక ఉన్న ప్రమాదం నీకు తెలియదు. అదే ఏట్లో గత సంవత్సరం ఒక అబ్బాయి మునిగి చనిపోయాడు. ఆ విషయం నీకు తెలుసా? అలా జరగకూడని ఏమైనా జరిగితే మేము ఏమైపోవాలి? మీ ఆనందం మాకు అంతులేని బాధనివ్వకూడదు నాన్న.
అంతేకాదమ్మా, మా ఫ్రెండ్స్తో నేను బయటకు వెళ్ళినప్పుడు కూడా చాలా కండిషన్స్ పెడతావు చిరాగ్గా.
నాన్న, అవి కండిషన్స్ కాదురా, జాగ్రత్తలు. ఈ వయసులో మిమ్మల్ని చెడు ఆకర్షించినంతగా మంచి
మంచి ఆడుకో.
ఈ వయసులో మిమ్మల్ని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించదు. అందుకే చాలా మంది పిల్లలు తప్పుడు దారిలో వెళ్తూ తమ పేరెంట్స్ని మోసం చేస్తున్నారు.
కాసేపు నన్ను ఫోన్ కూడా చూసుకొనివ్వు. ఎక్కువగా ఫోన్ చూడడం తప్ప అమ్మా?
అలా అని నేను అనట్లేదు. జాగ్రత్తగా వాడుకోగలిగితే ఫోన్ ఒక అద్భుతమైన ఆయుధం. లేకుంటే అదే మనల్ని అధపాతాళానికి నెట్టేస్తుంది.
అబ్బా, నువ్వు మరీ చెప్తావమ్మా.
కూరగాయలు కోసే కత్తి పీకలు కూడా కోస్తుంది. కానీ అది కత్తి తప్పు కాదు, దాన్ని ఎలా వాడాలో తెలియకపోవడం మన తప్పు.
అంటే ఫోన్ వాడడం తప్ప అమ్మా?
అలా అని నేను అనట్లేదు.
అంటే మా మీద నీకు నమ్మకం లేదా అమ్మా?
నీకు నిజం చెప్పనా? తల్లిదండ్రులు తమ పిల్లల్ని నమ్మినంతగా ఆ దేవుణ్ణి కూడా నమ్మరు. మీరంటే పిచ్చి ప్రేమ మాత్రమే కాదురా, కొండంత నమ్మకం.
అమ్మా, అలాంటప్పుడు నన్ను బయటికి పంపిస్తూ అన్ని జాగ్రత్తలు ఎందుకు చెబుతున్నావు? నీ మీద నాకు చాలా కోపంగా ఉంది తెలుసా?
బయట ప్రపంచం నువ్వు అనుకున్నంత గొప్పగా ఏమీ లేదమ్మా. ముఖ్యంగా ఆడపిల్లల్ని కంటికి రెప్పలా చూసుకోవాల్సి వస్తుంది. గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి తేడా ఏంటో మీకు తెలియదు. మీకు అర్థమయ్యేటట్లు ఎలా చెప్పాలో మాకు తెలియదు. కానీ కామంతో కళ్ళు మూసుకుపోయి మనుషుల ముఖంలా మారి పసి పిల్లల్ని సైతం పసి మొగ్గులని కూడా చూడకుండా చిదిమేసి నలిపేసి కాల్చి బూడిద చేస్తున్నారమ్మా.
నువ్వెన్నైనా చెప్పమ్మా, మాకు కూడా స్వేచ్ఛ కావాలని ఉంటుంది కదా, అప్పుడే కదా మేము కూడా హ్యాపీగా ఉండగలం.
అదేనమ్మా మా భయం కూడా. మీకు కావాల్సినంత స్వేచ్ఛ ఇస్తే మీరు ఎక్కడ తప్పుడు దారి పడతారో అనే భయంతో మీకు స్వేచ్ఛ ఇవ్వలేక మానలేక మాలో మేమే నరకం చూస్తున్నాం. మీ కళ్ళల్లో ఆనందం కోసమే మేము ఎదురు చూస్తాం అనే చిన్న విషయాన్ని మీకు అర్థమయ్యేటట్లు ఎలా చెప్పాలో మాకు అర్థం కావట్లేదు.
వదినా, రేపు స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉందట, వెళ్ళి శుభ్రంగా కడిగేస్తున్నాం.
ఏంటత్త కడిగతు బాత్రూంలో? మా స్కూల్లో ఇద్దరు ఆయనలు ఉన్నారు, బాగానే కడుగుతాండ్రులే.
అది కాదురా, స్కూల్కి వచ్చి అడబడా లేకుండా దులిపేయాలి.
అబ్బా, నువ్వు దులిపడానికి అంత ఎక్కువ బూజులు లేవలే అత్త.
నువ్వు నోరు ముయ్యే, మరీ చెప్తాను, పీకేసి పాకం పెట్టేస్తున్నావు.
అత్త, పాకం చేసి పిండి వంటలు చేయడానికి ఇంకా సంక్రాంతి రాలేదు కదా.
రే, నీ జల్ తగులుతుంది రే. అది కాదు వదినా, ఇంట్లో మా బాబు అల్లరి బాగా ఎక్కువ అవుతుంది, అందుకే స్కూల్కి వెళ్ళి టీచర్లు గట్టిగా అడుగుతాను.
అత్త రా రా, నువ్వు ఎప్పుడు వస్తావా? మీ అబ్బాయి చేసిన ఘనకార్యాలు ఎప్పుడు చేద్దామని మా స్కూల్లో టీచర్స్ కూడా ఎదురు చూస్తున్నారు.
వదినా, ఇంట్లో మీ అబ్బాయి అల్లరి పెడితే టీచర్స్ ఏం చేస్తారు?
నిజమే వదినా, కాదను, కానీ స్కూల్లో టీచర్లు భయం చెప్పకపోవడం వల్లే వాడు ఇలా తయారయ్యాడు.
ఏటత్తా, మీ అబ్బాయికి భయం చెప్పాలా? ఆ మధ్య ఒకసారి మీ అబ్బాయి తిట్టారనేసి స్కూల్కి వచ్చి వీధి కొలాయిల దగ్గర వీరంగం వేసినట్లు తగువాడా, గుర్తులేదా?
అవునా వదినా, సరిపోయింది. అలాంటప్పుడు స్కూల్లో మీ వాడికి భయం ఎవరు చెబుతారు, ఎందుకు చెబుతారు, ఎందుకు తిట్టారో కారణం తెలుసుకోవాలి. మీ వాడిని మందలించాలి.
అమ్మా, నీకు ఒకటి తెలుసా? వాళ్ళ అబ్బాయి స్కూల్లో సారు ఏ నోట్స్ అడిగినా ఏ ప్రాజెక్ట్ అడిగినా అన్నీ పెండింగ్ ఉన్నాయని చెప్తారు. అందుకే స్కూల్లో వాడిని పెండింగ్ పులి అనేసి అంటారు.
అవును వదినా, గొడవ పడ్డానికి స్కూల్కి వెళ్ళడానికి తీరిక దొరికింది, కానీ మీ అబ్బాయి ఎలా చదువుతున్నాడో తెలుసుకోవడానికి కనీసం ఒక్క రోజైనా స్కూల్కి వెళ్ళావా? కనీసం ఒక్క పేరెంట్ మీటింగ్ అయినా వెళ్ళావా?
అబ్బా వదినా, స్కూల్కి వెళ్ళడానికి నాకెక్కడ ఎంత తీరుకుంది.
ఆహా, నువ్వు 10 దేశాలకు ప్రైమ్ మినిస్టర్వి, నీకు తీరుకొండట్లేదు.
తప్పు, పెద్దవాళ్ళని అలా అనకూడదు. అయినా వదినా, మనం బ్రతికేదే మన పిల్లల కోసం. అలాంటిది వాళ్ళ కోసం తీరిక చేసుకోలేకపోవడం ఏమిటి?
నిజమే వదిన, కాదనను. కానీ టీచర్లను నమ్మి స్కూల్లో జాయిన్ చేశాక మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా అన్నీ వాళ్ళే చూసుకోవాలి.
అన్ని వాళ్ళే చూసుకుంటే నువ్వేం చేస్తావు అత్త? టీవీలో సీరియల్ చూస్తావా?
అబ్బా, నువ్వు ఊరుకోరా.
మరి నిజమేనమ్మా, కరెంటు పోతే కానీ టీవీ ఆపదు. సీరియల్ మొదలైనప్పుడు మామయ్యకి అన్నం పెడుతుంది, మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు కూర చారు పెడుతుంది. అసలు సీరియల్స్కి గ్యాపే లేకపోతే మా మామయ్య గతి పొడన్నమే.
అంతేకాదమ్మా, అత్త టీవీ సీరియల్స్ చూసిందే కాకుండా సెల్ ఫోన్లో కూడా టిక్ టాక్స్, రీల్స్, సీరియల్స్ చూస్తుందమ్మా. ఇలా మస్తు షేడ్స్ ఉన్నాయి అత్త.
వదిన, మనం ఏం చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారు. ఇవన్నీ మానేసి వాడిని చదివించాలి కదా.
అబ్బా వదిన, మనం చదివిస్తే గవర్నమెంట్ టీచర్లు జీతాలు ఇవ్వడం ఎందుకు?
అది చాలా తప్పు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఒకవైపు చదువు చెబుతూ మరోవైపు క్రమశిక్షణలో ఉంచుతూ వాళ్ళ అల్లరి భరించలేక, అలా అని తిట్టలేక, కొట్టలేక, అలా అని వదిలేయలేక ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఆలోచించు. అంతెందుకు, సెలవు వస్తే చాలు, అంతెందుకు, సెలవు వస్తే చాలు మన కడుపున పుట్టిన పిల్లల అల్లరి భరించలేక ఎంత ఇబ్బంది పడుతున్నామో ఒక్కసారి ఆలోచించు.
నిజమే వదిన, కానీ మనం చదువు రానప్పుడు వాని చదువు మనం ఎలా చెప్పగలము?
వదిన, చదివించడానికి చదువు రావాలి కాదన్ను, కానీ వాడిని చదువు అని చెప్పడానికి చదువు రావాలా? చదివించాలనే తపన ఉంటే చాలు.
అబ్బా వదిన, మనం చదవమంటే ఆడు చదివేస్తాడేంటి?
కరెక్ట్. ఇలాంటప్పుడే మనం టీచర్స్తో మాట్లాడాలి. వాళ్ళు ఎంతసేపు చదవాలి, ఎలా చదవాలి అని చెబుతారు. అలా చేస్తే చాలు. మొదట్లో నా పిల్లలు కూడా నా మాట వినేవారు కాదు. అలా టీచర్స్తో మాట్లాడాక దారిలో పడ్డారు.
ఇవన్నీ ఎందుకులే వదిన, మా బాబుని పిలుస్తాను, నువ్వే రెండు మంచి మాటలు చెప్పు. ఒరే గిరి, ఒకసారి వెళ్ళారా?
అబ్బా, ఆడుకుంటే ఎందుకమ్మా పిలిచావు?
రండి, ముందుకు రండి ఇంకా.
ఒరే గిరి, అల్లరి చేస్తున్నావంట, మాట వినట్లేదంట, నిజమేనా?
ఎవరు చెప్పారత్త? మా అమ్మ చెప్పిందా? మా అమ్మ టీవీ ఆపుదు, మా నాన్న తాగొచ్చి గోల చేయను ఆపడు. నీకోటి తెలుసా అత్త? మా అమ్మ టీవీలో చూడడానికి ఏమీ లేకపోతే మా నాన్నతోనో మా నాన్నమ్మతోనో తగవాడుతుంది. ఈ గోలలో నేనేమి చదువుతానో, ఎలా చదువుతానో. అందుకే నాకు చదవాలన్న మూడు, ఉత్సాహం అన్ని సర్వనాశనం అయిపోయాయి.
చదవకపోతే.